ఎమ్మెల్యేలు మన ఇళ్ళకి వస్తున్నారు. ఎమ్మెల్యేలు మన ఇళ్ళకి వచ్చి తెలుగుదేశం ఇల్లు ఎవరు రా అని దేవులు అనుకుంటున్నారు. మీకు మీ బజార్ వచ్చారో లేదో? వచ్చారు, ఇంకా రాలేదా? వస్తారు. మీ అందరి ఇళ్ళకి రారులే, తెలుగుదేశం ఇల్లు చూసుకుంటారు. ఏమ్మా బాగున్నారా? బాగున్నాం అయ్యా. పెన్షన్ వస్తుందా? ఇచ్చిన ఇల్లే చూసుకుంటారు వాళ్ళు, ఇచ్చిన ఇల్లే చూసుకుంటారు. ఏమ్మా 4 ఏళ్ళ కాడికి పెన్షన్ వస్తుంది. అమ్మ ఒడి పడిందా అంటే ఇద్దరు పిల్లలు పెట్టినా ముగ్గురు పిల్లలు పుట్టినా 15,000 కాడికి అందరికి ఇస్తారని, ఒకరికి 9 ఏళ్ళంట, ఒకరికి 11 ఏళ్ళంట, ఒకడికి 8 ఏళ్ళు, ఒకడికి 13 ఏళ్ళు. ఆ లెక్క ఏంది అర్థం కావట్లా. ఎవరికైనా ఒకే రూల్ ఉండాలి కదా, అట్ట కాకుండా రకరకాలుగా పడుతున్నాయి. ఆ లెక్క ఏందో ఆ డబ్బులు ఏందో ఎవరిని అడిగితే కోపం, ఎవరిని అడిగితే కోపం వస్తుంది వాళ్ళకి. అసలు దానికి ఒక పద్ధతి ఉందా లేదో ఇవన్నీ తేలుతాయి, నిదానంగా తేలుతాయి, ఊరుకోం కదా. రేపు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఇవన్నీ తేలుస్తారు, ఎందుకు తేడాలు జరుగుతుందో కనుక్కుంటారు. ఇప్పుడు వాళ్ళు వచ్చి డబ్బులు పడ్డ వాళ్ళ అకౌంట్ చూస్తారు. కొంతమంది నేను చూస్తున్నా, అయ్యా మాకు పెన్షన్ ఆగిపోయింది. కొంతమంది అయ్యా మాకు పిల్లలు డబ్బులు పడలేదంటే ఎందుకు కారణం అని అడుగుతారు. వీళ్ళ ఇంట్లో కరెంటు బిల్లు పెరిగిందంటారు. కరెంటు బిల్లు పెరిగిందని కట్ అయిపోతున్నాయి. ఆ ఇచ్చే ఇప్పుడు ఒక 4 లక్షలు ఉందనుకో, ఇంతకుముందు 130 మందికి పెన్షన్ ఇస్తే ఇవాళ 100 మందికి ఇస్తున్నారు. అదే 4 లక్షలు 3,000 కాడికి మనం 130 మందికి ఇస్తే ఇప్పుడు దాన్ని 4,000 చేసి 100 మందికి ఇస్తున్నారు. డబ్బులు అయ్యే, డబ్బులు ఎక్స్ట్రా లేవు. కొంతమందికి తీసేసి కరెంట్ అనో ఏదో వంక పెట్టి తీసేసి మిగతా ఇస్తున్నారు. ఇవన్నీ అందుకని అందరి ఇళ్ళకి రారు, అందరి ఇళ్ళకి రారు. వాళ్ళ వాళ్ళ పార్టీ కార్యకర్తలు ఏదన్నా వీళ్ళు మనోళ్ళు వీళ్ళు మనోళ్ళు అంటే ఆ బజార్లో తిరిగి 4 ఇళ్ళు అడిగి వెళ్తారు. సరే వెళ్ళినా మనం ఒకటి లెక్క చూసుకోవాలా. మనకేం చెప్పాడు ఆయన, చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు? 50 సంవత్సరాలు పైబడితే వెనకబడిన వర్గాలందరికీ 50 ఏళ్ళకే పెన్షన్ అన్నాడు. ఇప్పుడు 50 ఏళ్ళకి పెన్షన్ ఎవరికైనా వస్తుందమ్మా? ఎవరికైనా వచ్చిందా? అంటే 50 ఏళ్ళ వాళ్ళకి కూడా పెన్షన్ అంటే నెలకు 4,000 కాడికి సంవత్సరానికి 48,000. పోయిన సంవత్సరం ఇవ్వలేదుగా, ముందు ఎగ్గొట్టినట్టేగా. పోయిన సంవత్సరం పిల్లలకి మనకు పిల్లలకి ఇస్తానంది 15 ఏళ్ళు 15 ఏళ్ళు 15 ఏళ్ళు ఎంతమంది పిల్లలకైతే అంతమందికి ఇస్తానండి. పోయినేడు ఇలా ఎగ్గొట్టాడు. ఈ ఏడు మేము గోల్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ మొత్తం గొడవ చేస్తే కలెక్టర్ ఆఫీసుల మీదకి పోయి మొన్న కొట్టాడు. అంటే ఒక సంవత్సరం ఎగ్గొట్టి రెండో సంవత్సరం వేశాడు. తర్వాత మన ఇళ్లలో చదువుకున్న పిల్లలు ఉంటే సంవత్సరానికి 4 లక్షల కాడికి ఈ 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. పోయిన సంవత్సరంలో ఒక్క ఉద్యోగం రాలా, ఒక్క ఉద్యోగం ఇవ్వకపోగా 4 లక్షల ఉద్యోగాలు తీసేశాడు. ఏమేంటి అంటే వాలంటీర్ని, తర్వాత మన రేషన్ షాప్ బళ్ళు వస్తాయి కదా, బియ్యం ఇచ్చే బళ్ళు, దాంట్లో వాళ్ళని.